ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కులినిగాక. ఈ దినం అనగా జూలై నెల ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ఆశ్చర్యపరిచే యేసయ్య, ఆశ్చర్యపరిచే యేసయ్య. దేవుని వాక్యం చదువుకుందామండి. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఆ ఇరవై ఏడవ వచనం. ఆ మనుషుడు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడు, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచును అని చెప్పుకొనిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే యేసు క్రీస్తు ప్రభువారు ఆ యొక్క దోణి మీద ఆయన సముద్రం మీద ప్రయాణం చేస్తున్నప్పుడు గొప్ప తుఫాను వచ్చినట్లుగా చూస్తున్నాం. ఆ తుఫానులో మరి నావ మునిగిపోతుండగా శిష్యులు అల్ప విశ్వాసంతో ప్రభువారు నశించిపోతున్నామని, మునిగిపోతున్నామని కేకలు వేసినప్పుడు ప్రభువారు వారిని గద్దించి ఆయన ఆయన లేచి గా గాలిని సముద్రమును గద్దించగానే మిక్కిలి నిమ్మళమైనట్లుగా చూస్తున్నాం. అప్పుడు ఆ తర్వాత వాళ్ళు మనుషులు ఆ శిష్యులందరూ కూడా ఆశ్చర్యపడినట్లుగా చూస్తున్నాం. సముద్రమును గాలిని గద్దించాను మన ప్రియప్రభు. వెంటనే సముద్ర పొంగుయు గాలి అడిగాను. కనుక యేసు ప్రభు యొక్క విశ్వాసం ఎంత గొప్పదో మనం గ్రహించుకుంటున్నాం. శిష్యులు యేసు ప్రభుని గూర్చి ఈయనకు సముద్రమును గాలి లోబడుచును అని చెప్పుకున్నారు. మరి ఎంతగానో ఆశ్చర్యపడరు. యేసు క్రీస్తు ప్రభు వారు కూడా తన బిడ్డలైన వారు సముద్రమునకు గాలికి భయపడవలసిన అవసరం లేదని వారిని మందలించాడు. విశ్వాసం వారిలో ఉండాలని కోరుచున్నాడు. దైవపుత్రులకు సృష్టి మీద అధికారం ఉన్నదని, దేవుని బిడ్డలు అట్టి గొప్ప అధికారమును గలవారుగా మారవాలని ప్రభు కోరుచున్నాడు. ప్రభు శరీరంలో ఉండినను మనుషుల మధ్య సంచరించినను ఆయన పూర్తిగా విశ్వాస శక్తితో నిండుకొని ఉన్నాడు. ప్రభు తన ఆత్మనేత్రంతో అన్నిటిని చూస్తున్నాడు. మనిషిని హృదయాలని చీకటి శక్తులను, పరలోకమును, పరలోక దూతలను, సకల వాటి యొక్క శక్తిని ప్రభు తేటగా చూస్తున్నాడు. ప్రభు నన్ను చూస్తున్నాడని తెలుసుకున్న వాళ్ళని, ప్రభు నిన్ను చూస్తున్నాడని తెలుసుకోవాలి. శిష్యులు తమతో కూడా ప్రభువును ధోనిలో సర్వశక్తి కలిగి ఉండినట్టు సమస్తం సృష్టి మీద అధికారం అధికారం కలిగి ఉన్న ప్రభుతో కలిసి మనం ప్రయాణం చేయించినామని దృఢమైన విశ్వాసం లేకుండా ఉండరు. ప్రభు మనతో ఉన్నాడు గనక ధోని మునిగిపోదని మనం ఎంత మాత్రం నశింప పోమని విశ్వాసం లేక ఉన్నారు. యేసు ప్రభు వారు మనం చూచి అల్ప విశ్వాసులారు ఎందుకు భయపడుతున్నారు అని ప్రియప్రభు గాలిని సముద్రాన్ని గద్దించాడు. కనుక సర్వోన్నత కుమారులుగా ఉన్న మనలో భయం, పిరికితనం ఎంత మాత్రం ఉండకూడదని ప్రియప్రభు కోరుచున్నాడు. మనం ఎచ్చటకు ప్రయాణం చేసినను ప్రభు అయిన యేసు మనతో కూడా వస్తున్నాడు అనే విశ్వాసంతో ప్రయాణం చేయాలి. మన ఆత్మ శరీరము యేసు ప్రభును ఆ మరి అంటి ఆయన్ని వెంబడించాలి. మన ప్రయాణం యేసు ప్రభుని గురించిన తలంపుల ద్వారా సంభాషించు ఆ సంభాషించుకుంటూ ప్రయాణించాలి. యేసు ప్రభు నాతో వస్తున్నాడు అని బలమైన విశ్వాసం, మంచి మనస్సాక్షి కలిగి ఉండాలి. విశ్వాసం లేకుండా ప్రయాణించకూడదు. అటు ప్రయాణంలో ఆటంకం కలగవచ్చును. అంతేకాదు, మనం దృఢ విశ్వాసంతో ప్రయాణం చేసేటప్పుడు మనం ప్రభును మర్చిపోనట్లుగాను, మనతో ఉన్న ప్రభుని గురించిన విశ్వాసం చెదరగొట్టినట్లుగాను సాతాను అనేక రకాలుగా పెనుగాలులు వంటివి కలవరంలో కలిగించుటకును క్రియ చేయను. కనుక మన విశ్వాసం దృఢముగాను స్థిరమైనదిగాను ఉండినట్లు చూసుకోవాలి. సాతాను తంత్ర శక్తుల వల్ల ఏ విధమైన పెను విపత్తులు సంభవించినను మనం ఆ సమయంలో కూడా మన అంతరంగమందు విశ్వాసం బలముగాను స్థిరమైనదిగాను క్రీస్తు ప్రభువును మాత్రమే చూసుకొనగలవారంగాను ఉండాలి. అటు వారికి ప్రభువు నిశ్చయంగా ఆశ్చర్యకరమైన తన కరములతో ఆయన ఆదుకుంటాడు. మనం శక్తిగల తన రెక్కలతో భద్రపరుస్తాడు. మనం ప్రభు మనతో ప్రభు ఉన్నాడని సందేహం లేని విశ్వాసంతో ప్రయాణించున్నాం గనుక ఆయనే మనల్ని నడిపిస్తాడు. అప్పుడు మనం మన ప్రయాణం సురక్షితంగా ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేని బిడ్డ, ఒక దేవుడు నీ పట్ల ఒక ఆశ్చర్యకార్యం చేయాలని, ఒక అద్భుతం చేయాలని ఈ దినం కనిపెడుతున్నాయేమో. ఈ సమయంలో గాలి సముద్రాన్ని గద్దించి మరి అణ అణపగలిగిన నిమ్మడ చేయగల ప్రియ ప్రభు నీ జీవితంలో ఏ గాలులు, ఏ సమస్యలైన గాలులు, కష్టాలైన గాలులు, ఆర్థిక సమస్యలైన గాలులు, ఏ గాలులు ఉన్నాయో ఆ గాలులు గద్దించి నీ గృహంలో నెమ్మది సమాధానం ప్రియ ప్రభు చేసి నిన్ను ఆశ్చర్యపరిచే విధంగా ప్రభు చేయగలడు. ఎందుకంటే ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన కార్యాలను కూడా ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు మీకు సహాయం చేయను గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం ఇటు అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలు క్రమంగా పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటను బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై ఇప్పుడే నీ ప్రత్యేక ప్రభుత్వం శిరస్సు మొదలు పాదం వరకు కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని ప్రవహింపజేస్తున్నాం అన్న స్వస్థత ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ దినాల్లో జ్వరాలతో, రంపులతో, దగ్గులతో, నాయన డెంగ్యూ ఫీవర్స్తో, టైఫాయిడ్స్తో, ఆయా బలహీనతతో బాధపడుతున్న బిడ్డల పట్ల నాయన మీరే కార్యించండి. కొంతమంది స్కిన్ ఎలర్జీతో బాధపడుతున్నారు ప్రభా.
ఇప్పుడే నాయన నీ ప్రభావాన్ని పంపించండి. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. కనికరించండి నాయన. మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాల్లో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవసరత తీర్చండి. ఈ దినం రాకపోకలు నీ సన్నిధి ఉంచండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కాపాడే నీ దూతలు ఉంచండి. కృపాక్షేమములే నీ బిడ్డల వెంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామమున స్తుతించి గానపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.